మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రపంచం అంతా కూడా విశాఖపట్నం వైపు చూస్తుంది. Twenty twenty five C I I summit విశాఖలో జరగబడుతుంది. Welcome to Suman T V, నేను మీ చంద్ యాదవ్.
నేను మీ అవతార్ యాదవ్.
సో ప్రపంచం అంతా కూడా విశాఖపట్నం వైపు చూస్తుంది. మరికొన్ని గంటల్లో సిఐఐ సమ్మిట్ ఏదైతే ఉందో twenty twenty five C I I summit విశాఖలో జరగబడుతుంది. సో మరి కొన్ని గంటల్లో అయితే దీనికి సంబంధించి మొత్తం ఈ సిఐఐ సమ్మిట్ ఏదైతే ఉందో విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్లో అయితే సిఐఐ సమ్మిట్ ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఆ ఏదైతే ఉందో ఆ ఇంజనీరింగ్ గ్రౌండ్స్ ఏవైతే ఉన్నాయో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. అతిరథ మహారథులు వస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో అయితే ఏర్పాట్లన్నీ కూడా ఇప్పటికే పూర్తి చేశారు. సో అయితే ఇక్కడ ఈ గ్రౌండ్స్ వద్దకు వచ్చిన తర్వాత తొమ్మిది ఏవైతే ఉన్నాయో తొమ్మిది బ్రాంచెస్ ఏర్పాటు చేశారు. అంటే తొమ్మిది వేదికల్లాగా ఏర్పాటు చేశారు. సో అందులో ఏ వేదిక ఏ ఆపరేషన్ చేస్తుంది, సో ప్రతిదీ కూడా మీకు చూపించే ప్రయత్నం చేద్దాం. మొదటి వేదిక నుంచి తొమ్మిదో వేదిక వరకు ఏం అంటే ఆ బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో ఆ బ్రాంచెస్లో ఏ ఏ వేదికలో ఏమేం జరుగుతాయో మీకోసం చూపించే ప్రయత్నం అయితే చేస్తుంది సుమన్ టీవీ.
సిఐఐ సదస్సుకి అయితే మాత్రం రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు, అదే పారిశ్రామికవేత్తలు అవనివ్వండి, ఆ మిగతా ఇతర ఇతర వర్గాల నుంచి అది ప్రతి ఒక్కరూ రిజిస్ట్రేషన్ చేసుకునేవారు. వారు ఐడి కార్డు, వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఐడి కార్డు పొందడానికైతే మొదటి కౌంటర్ అయితే ఏర్పాటు చేశారు. మొదటి కౌంటర్లో మనం చూడొచ్చు. మొదటి కౌంటర్లో ఇక్కడైతే మాత్రం ఆ ఏదైతే వీళ్ళు రిజిస్ట్రేషన్ ఎవరైతే అయ్యారో వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఐడి కార్డ్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఎన్రోల్ అయిన మొబైల్ నెంబర్ నుంచి కానీ ఈమెయిల్ నెంబర్ నుంచి కానీ వాళ్ళు చెప్పగానే అది స్కాన్ చేసిన తర్వాత వాళ్ళ ఐడి కార్డు వచ్చిందా లేదా, ప్రింట్ అయిందా లేదా చూసి వాళ్ళ ఐడి కార్డు అయితే మాత్రం ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నుంచి అయితే మొదటి కౌంటర్లోనే అయితే ఇక్కడ నుంచి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఐడి కార్డు తీసుకొని మిగతా ప్రాంతాలకి వెళ్ళడానికి ఇక్కడైతే మాత్రం మొదటగా ఇక్కడికి వచ్చి వాళ్ళు ఐడి కార్డు కలెక్ట్ చేసుకోవాల్సి ఆ పరిస్థితి అయితే ఉంటుంది ఇక్కడ.
సో ఇది రెండో కౌంటర్. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఆ పక్కనే రెండో కౌంటర్ ఉంటుంది. ఈ రెండో కౌంటర్ ఏంటంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కళాకృతులకి సంబంధించి కానీ ఉత్పత్తులకు సంబంధించి కానీ ఆంధ్ర రాష్ట్ర ముఖ చిత్రాన్ని ప్రతిబింబించే విధంగా ఈ కౌంటర్ని అయితే ఏర్పాటు చేశారు. లోపలికి వెళ్తే ఇక్కడ మనకి ఆ గిరిజన కార్పొరేషన్కి సంబంధించినటువంటి స్టాల్స్ కానీ లేకపోతే గిరిజన ఉత్పత్తులు కానీ చేతి కళాకృతులు ఏవైతే ఉందో ఏటికొప్పాక కానీ కొండపల్లి కానీ కళాకృతులు, లేపాక్షి బొమ్మలు అవన్నీ కూడా ఈ లోపల ఉంటాయి. అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో చీరలకు ప్రఖ్యాతిగాంచినటువంటి చేనేత ఆ మగ్గం వర్క్ ఏ విధంగా ఉంటుందో కూడా ఇక్కడ చూపే ప్రయత్నం అయితే చేశారు నిర్వాహకులు.
ప్రస్తుతం అయితే మనం మూడో కౌంటర్ దగ్గరికి వచ్చి, అదే మూడో కౌంటర్ దగ్గర అయితే మాత్రం ప్రస్తుతం ఏదైతే డైనింగ్ హాల్ అయితే ఏర్పాటు చేశారు మనం చూడవచ్చు. లోపలైతే మాత్రం దాదాపు రెండు వేల మంది మూడు వేల మంది వచ్చిన కెపాసిటీ, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకన్నా భారీ డైనింగ్ హాల్ అయితే మాత్రం ఏర్పాటు చేశారు. మనం చూస్తూ ఉంటే ఇది ఇదైతే మాత్రం ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకన్నా ప్రతి ఒక్కరూ కూడా సౌలభ్యంగా భోజనం చేసే విధంగా మాత్రం ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే మాత్రం జరిగింది.
సో ఇది నాలుగో కౌంటర్, ఇది ఏపీ పెవిలియన్ అంటారు. అతిరథ మహారథులు వచ్చిన తర్వాత మన ఏపీ, మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్య పరిశ్రమలు, అవి చేసే పనులు, మన రాష్ట్రంలోని ముఖ్యమైన సహజ వనరులన్నీ కూడా ప్రతిబింబించే విధంగా అయితే ఈ ఈ కౌంటర్ని, ఈ స్టాల్ని ఏర్పాటు చేశారు. మొత్తం ఒకసారి లోపలికి వెళ్దాము, లోపల ఏముందో చూసే ప్రయత్నం చేద్దాం, మీకు చూపించే ప్రయత్నం కూడా చేద్దాం. సో ఈ నాలుగో కౌంటర్ ఏదైతే ఉందో అత్యంత క్రియాశీలకమైన పాత్ర అయితే పోషిస్తుంది. ఎందుకంటే పారిశ్రామికవేత్తలు చూపించేందుకు మన రాష్ట్రంలో ఉండే సహజ వనరులు ప్రతిదీ కూడా డిస్ప్లే చేస్తారు. విశాఖపట్నం పోర్టు కావచ్చు, గంగవరం పోర్టు కావచ్చు, ఇతరత్ర సహజ వనరులన్నీ కూడా మన దగ్గర ఏ విధంగా ఉన్నాయో, మన స్టేట్ క్యాలిబర్ ఏంటి, కెపాసిటీ ఏంటి అనే విధంగా చూపించేందుకు దీన్ని అయితే సిద్ధం చేశారు. ఈ కౌంటర్ ఏదైతే ఉందో కౌంటర్ నంబర్ ఫోర్ లో ఈ స్టాల్ ఏదైతే ఉందో కౌంటర్ నంబర్ సో ఇక్కడ మనం చూడొచ్చు పూర్తి స్థాయిలో అమరావతిలో ఏ విధంగా అభివృద్ధి జరుగుతుంది, జరగబోతుంది, జరిగే విధంగా ఉంది అనేది పూర్తిగా ఆ ఎవరైతే ఉన్నారో వచ్చిన డెలిగేట్స్ అందరికీ కూడా చూపించే విధంగా ఇక్కడ నిర్మాణాలు కావచ్చు, ఒక డెమో ఇక్కడ అయితే ఏర్పాటు చేశారు. పూర్తి స్థాయిలో రానున్న ఆ ఒక రెండు మూడు సంవత్సరాల్లో భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం యొక్క రూపురేఖలు మారుతాయి అనేందుకు ఇది ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. సెక్రటేరియట్తో పాటు అపార్ట్మెంట్స్, బిల్డింగ్స్, ఎన్జిఓకు సంబంధించినటువంటి అపార్ట్మెంట్స్ కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులకు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఇక్కడ ఉండేందుకు ఏ విధంగా ఉంటుంది, రానున్న రెండు మూడు సంవత్సరాల్లో అమరావతి ఏ విధంగా రూపాంతరం చెందబోతుంది అనేందుకు ఇది ఒక చక్కటి ఉదాహరణగా చెప్పవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనం స్క్రీన్స్ చూడొచ్చు. ఇక్కడ ఉన్న ప్రతి స్క్రీన్ మీద కూడా మన రాష్ట్ర ప్రగతికి సంబంధించినటువంటి, రాష్ట్ర ప్రగతిలో దోహదం చేసే విధంగా ఉన్నటువంటి పారిశ్రామిక కంపెనీలతో పాటు రాష్ట్రంలో ఉండే సహజ వనరులు కూడా ఈ స్క్రీన్స్ పైన వచ్చిన డెలిగేట్స్ కు చూపించే విధంగా అయితే ఏర్పాటు చేశారు. మరికొంత లోపలికి వెళ్దాము. ఈ లోపలికి వెళ్ళి కూడా లోపల ఎందుకు ఇది ఏదైతే ఈ స్టాల్ నంబర్ ఫోర్ ఎందుకు అత్యంత క్రియాశీలకమో చూపించేందుకు లోపలికి ఒక్కసారి వెళ్దాం. సో అక్కడి నుంచి లోపలికి వస్తే ఈ లోపల మూడు కాన్ఫరెన్స్ హాల్స్ ఉన్నాయి. ప్రతి కాన్ఫరెన్స్ హాల్స్ లోకి సంబంధించి ఆయా పారిశ్రామికవేత్తలతో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఉన్నతాధికారులు అందరూ భేటీ అవుతారు. ఈ మూడు కాన్ఫరెన్స్ హాళ్లతో పాటు మీడియా లాంజ్ కూడా ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రానికి వచ్చినటువంటి దేశ విదేశీ మీడియా ప్రతినిధులు సైతం ఇక్కడ లాంజ్లో స్టే చేస్తారు. వారి ఫీడ్ ఏదైతే ఉందో ఆయా కంపెనీలకు పంపించే విధంగా ఏర్పాట్లు కూడా చేశారు.
ఇదే ప్రధాన వేదిక. ఈ వేదిక పై నుంచే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆ దేశ ఉపరాష్ట్రపతి కూడా ఈ వేదిక పై నుంచే వారికి ఎవరైతే ఆ ఇన్వెస్టర్స్ వచ్చారో వారికి ఎంఓఏల ఒప్పందం కానీ వారితో సంభాషించడం కానీ ఇక్కడే దీనిపైన వారికి సందేశం ఇవ్వడం కూడా జరుగుతుంది. దాదాపు వీరిద్దరితో పాటు ఇరవై మందికి పైగా కూర్చోవడానికి అయితే మాత్రం వేదిక పైన అయితే ఆ ఏర్పాట్లు అయితే చేశారు. వీరందరూ ఇక్కడ ఎంఓఏలు ఆ ఒప్పందం అయిన తర్వాత వీరికి ఒప్పంద పత్రాలు కూడా ఈ వేదిక పై నుంచే ఇచ్చే అవకాశం కనబడుతుంది.
సో ఇది హాల్ నెంబర్ ఆరు. ఈ హాల్ నెంబర్ ఆరు లోపల మనం ఉన్నాము. ఇది ఓన్లీ రాష్ట్ర ముఖ్యమంత్రికి, దేశ ఉపరాష్ట్రపతి కోసం ఏర్పాటు చేసినటువంటిది. ఎందుకంటే ఇందులో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పాటు దేశ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ఉండేందుకు ఇక్కడ అయితే ఏర్పాటు చేశారు. ఇందులో executive lounge one, lounge two, lounge three అనే కూడా ఆ ఒక మూడు కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది దేనికి పూర్తిగా ఏదైతే రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతితో పాటు ఇతర ప్రముఖులు కూర్చొని మాట్లాడుకునేందుకు, లేకపోతే కూర్చొని ఇతరత్ర విషయాలపై చర్చించుకునేందుకు ఇది ఏర్పాటు చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో ఆ ముఖ్యమంత్రితో పాటు దేశ ఉపరాష్ట్రపతి కూడా వచ్చి ఇక్కడ స్టే చేస్తారు. సో ఈ రెండు రోజులు కూడా వచ్చేందుకు రాష్ట్ర దేశ ఉపరాష్ట్రపతితో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా ఆయా డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సెక్యూరిటీ సిబ్బంది కావచ్చు, ఇంటెలిజెన్స్ వర్గాలు కావచ్చు, ఇతర చీఫ్ సెక్రటరీస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ ఉంటారు. వీరు వీరు వచ్చి వీరి పనుల్లో వీరు నిమగ్నం అవుతూ ఉంటారు. సో ఆ విధంగా ఈ ఇక్కడ ఈ ఈ హాల్ని డిజైన్ చేయడం జరిగింది.
మనం హాల్ నెంబర్ సెవెన్ దగ్గరికి అయితే వచ్చాము. హాల్ నెంబర్ సెవెన్లో అయితే మాత్రం ఫౌండేషన్కి సంబంధించిన విషయాలు అధికారులు ఏదైతే వీళ్ళు చర్చించుకోవడానికి అయితే మాత్రం ఇక్కడ ఏర్పాట్లు చేశారు. ఆ ఈ ఫౌండేషన్ రూమ్ లోనైతే మాత్రం ఇక్కడ జరిగే ప్రతి అంశాన్ని కూడా ఆ ఈ అధికారులు ఇక్కడ చర్చించుకునే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది.
సో ఇది హాల్ నెంబర్ ఎయిట్. ఈ హాల్ నెంబర్ ఎయిట్ ఏదైతే ఉందో రాష్ట్ర మంత్రులకి సంబంధించి కానీ కేంద్ర మంత్రులకి సంబంధించి కానీ వాళ్ళు ఉండేందుకైతే ఈ హాల్ నెంబర్ ఎయిట్ని డిజైన్ చేశారు. అదేవిధంగా లోపల వారితో పాటు వారు వారు ఎవరైతే ఉన్నారో ఇక్కడ మనం చూడొచ్చు, ఆ బెడ్ బోర్డ్ రూమ్ కానీ, మీటింగ్ రూమ్స్ కానీ, lounge one, lounge two, meeting room, ఇట్లా ఇట్లా పూర్తి స్థాయిలో అయితే ఇక్కడ రాష్ట్ర మంత్రుల కోసం, కేంద్ర రాష్ట్ర మంత్రుల కోసం అయితే దీన్ని పూర్తిగా డిజైన్ చేశారని చెప్పవచ్చు. వీరికి ఆ లోపల ఎయిట్ ఏ అని కూడా ఒకటి హాల్ హాల్ పెట్టారు. ఆ ఎయిట్ ఏలో ఏదైతే ఉందో ఇక్కడ వీరందరూ అతిరథ మహారథులకు సంబంధించి అక్కడ లంచ్ కానీ డిన్నర్ డిన్నర్ కానీ ఇవన్నీ ఫుడ్ ఏర్పాట్లు కూడా అక్కడ చేయడం జరిగింది. సో మొత్తానికైతే ఎనిమిది హాళ్ళు అత్యంత సర్వాంగ సుందరంగా అయితే తీర్చిదిద్దారు.
ఇది ఎనిమిది హాల్లో తాలూకా ఇది ఏదైతే ఎనిమిది హాల్లో ఎటువంటి ఏర్పాట్లు చేశారో ఇప్పటి వరకు మీకు చూపించే ప్రయత్నం అయితే చేశాము. ఎవరు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు ఇబ్బంది పడకన్నా ఇప్పటికే ఈ ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు.
ఈ ఏర్పాట్లలో ఎవరికైనా ఇబ్బందులు ఉంటే మొదటగా మొదటి కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఆ ఏదైతే వాళ్ళకి ఏర్పాటు చేసిన ఐడి కార్డ్స్ ఇష్యూ చేసిన ఏదైతే ఎన్రోల్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఐడి కార్డ్స్ అయితే మొదటి రూమ్లో వెళ్ళి వాళ్ళు కలెక్ట్ చేసుకున్న తర్వాత మిగతాదంతా విజిట్ చేసే పరిస్థితి కనబడుతుంది.
So never before ever after అనే రీతిలో అయితే ఏర్పాట్లు అయితే చేశారని చెప్పవచ్చు. ఇండియా సన్ రైజ్ స్టేట్ ఆంధ్రప్రదేశ్గా మరొకసారి దేశ చరిత్రలోనే ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుతుందని ఎంతో మంది సుమారు ఎయిటీ ఫైవ్ ప్లస్ కంట్రీస్ వస్తున్నాయి. అదేవిధంగా ఆ కంట్రీస్తో పెట్టుబడుల వరద పారాలని, ఆ పెట్టుబడుల ద్వారా ఆ కంపెనీలు మన విశాఖపట్నంతో పాటు ఆంధ్ర రాష్ట్రానికి రావాలని, ఆ కంపెనీల ద్వారా ఎంతో మంది నిరుద్యోగ యువతకు ఉపాధి కలగాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. సో మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు,
వీడియో జర్నలిస్ట్ రాజుతో అవతార్ యాదవ్, విశాఖపట్నం.
సుమన్ టీవీ, విశాఖపట్నం.